అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఎక్కడికి అంతులేస్తారు. ఈరోజు ఎవరికైతే వివాహం జరగకుండా ఇబ్బందులు, ఆటంకాలు కలుగుతూ ఉన్నాయో అటువంటి వారికి ఆటంకాలు అనేవి తొలగించబడితే మంచి సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మరియు పునర్వివాహం చేసుకోవాలనుకున్న వారికి కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఎవరైతే మరి ప్రేమికులు ఉన్నారో వారు వివాహం చేసుకోదలిచిన విషయాన్ని పెద్దల ముందు ప్రస్తావించడం కారణంగా పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం ఉన్నది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి కలిగినా కూడా మరి సునాయాసంగా పరిష్కరించుకునేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఈరోజు రాశి వారికి ఎక్కువగా మంచి సమయం అనేది ఉంది. అన అనవసరమైనటువంటి వాదోపవాదాలు, చర్చలు మరి దరిచేరకుండా చూసుకోవాలి. స్త్రీలు ముఖ్యంగా మితిమీరి చిన్న సమస్యను కూడా భూతద్దంలోంచి చూసి పెద్దగా ఆలోచించేటటువంటి ఆలోచనలు మార్చుకోవాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. నిద్రలేమి సమస్యల కారణంగా బాధలు విపరీతంగా పెరిగిపోతాయి. అనవసరమైన ఇటువంటి ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మీ విషయాల గురించి ఎవరితో ఎక్కువగా చర్చించకుండా ఉండాలి. మీరు మంచి విషయాలతోటి ముందుగా నడవాలి. ఈరోజు మీరు కేవలం పాజిటివ్ ఆలోచనలు మాత్రమే కొనసాగించాలి. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తులను దూరంగా పెట్టేయాలి. మీకు మాత్రం ఇలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. దాని కారణంగా అవరోధాలు అనేవి తొలగించబడతాయి. చక్కని రోజుగా ఉంటుందా? ఆటంకాలు, విభేదాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఈరోజు చేసిన ప్రతి పని వల్ల పుణ్యంతో పాటు మీకు లాభం కూడా దరిచేరుతుంది. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. పేదలకు సాయం చేసి మీ గుణం మెప్పును పొందుతుంది. అందరినీ వెంట తీసుకొని నడిచే మీ గుణం ఈరోజు మెప్పును పొందబోతుంది. ఆ ఆలోచనలు మీరు ఈరోజు కార్యరూపం దాలుస్తాయి. మంచి పని చేసి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలనేటటువంటి ఆలోచనలు అనేది మీరు ఉండటం అనేది జరుగుతుంది. ఈరోజు రాశి వారికి ఎక్కువగా సమయం అనేది సానుకూలంగానే ఉన్నది. ఆలోచనలను కేవలం పాజిటివ్గా మాత్రమే కొనసాగించాలి. నెగటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తులు మీ సమీపంలో చాలా మంది ఉన్నారు. దాని కారణంగా ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ మీకు నష్టం కలిగిస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి వారి వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది దరిచేరకుండా ఉండాలంటే, హాని, నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉండాలంటే ఈరోజు మీరు మాత్రము ఎక్కువగా మరి హనుమాన్ రక్షా యంత్రం అనేది మెడలో ధరించాలి. హనుమాన్ చాలీసా పఠిస్తూనే ఉండాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎవరి వల్ల ఎటువంటి హాని అనేది, నష్టం అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలే మీకు కలుగుతాయి. ఆలోచనలను కార్యరూపంలో పెట్టాలి. మీరు ఎక్కువగా మితిమీరి ఆలోచించకుండా ఉండాలి. ఎక్కువగా మీరు మరి మీ ఆలోచనలను కేవలం మీరు పాజిటివ్గా మాత్రమే కొనసాగించాలి. బంధుత్వాలు అప్పుడు మాత్రమే బలపడతాయి. వ్యూహాత్మకంగా అడుగులేస్తారు. కృషికి తగ్గ ఫలితాలు అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఎక్కువగా శ్రమించాలి. పెద్ద మొత్తంలో మీకు లాభం రావాలంటే ఎక్కువగా మీరు నెగిటివ్ ఆలోచనలు తొలగించేసి కేవలం పాజిటివ్గా మాత్రం ఆలోచించి మీరు ముందడుగులు వేయాలి. మీకు దృష్టి ఈరోజు మీ దృష్టి మరిచేందుకు కొందరు మరి కొందరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు మాత్రము మీ మీ శ్రీమతికి అన్ని విషయాలనైతే తెలియజేయాల్సి ఉంటుంది. చొరవతోటి ఒకరికి సదవకాశం, మీ చొరవతో ఒకరికి సదవకాశం లభించబోతుంది. ఈరోజు దూరపు బంధువులతోటి సంభాషించడం జరుగుతుంది. మీకు మీ చొరవతోటి ఒక శుభకార్యం కూడా నిశ్చయం అవుతుంది ఈరోజు. ఈరోజు రాశివారి పిల్లల కదలికలపైన ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉంటుంది. మీ ఉన్నతి కొందరికి అపోహ కలిగిస్తూ ఉంటుంది. ఈర్ష్యతోటి నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. విమర్శలు, వ్యాఖ్యలు ఎవరికి కూడా పట్టించుకోవద్దు. కొత్త పనులు మొదలెట్టడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఈరోజు ఒక సమాచారం మీకు ఉపశమనం కలిగిస్తుంది. తరచూ ఆత్మీయులతోటి సంభాషిస్తారు. పిల్లల కదలికలపైన దృష్టి పెడతారు. స్థిమితంగా పనులు పూర్తి చేయగలుగుతారు. కొన్ని నోటీసులు అందుకుంటారు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. పత్రాల రెన్యువల్లో ఆలస్యం తగదు. శుభకార్యానికి హాజరవుతారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన బలపడుతుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. ప్రయాణాలు కొత్త వ్యక్తులతో మితంగా ఉండడం చెప్పదగిన సూచన. సొంతంగా ఏదైనా చేయాలనే కోరిక మీలో బలపడబడుతుంది. పరిచయస్తులు ధన సాయం చేస్తారు, ఆర్జిస్తారు. కొంత మొత్తం సాయం చేయండి. చేపట్టిన పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. ఆంతరంగిక విషయాలు ఎవరితో కూడా వెల్లడించకుండా ఉండాలి. పనుల్లో ఒత్తిడి, చికాకులు అనేవి అధికంగా ఉంటాయి. ఆహ్వానం ఒకటి అందుకుంటారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన విద్యార్థిని విద్యార్థుల్లో బలపడుతుంది. సామర్థ్యం అనేది గుర్తులోనికి రావడం జరుగుతుంది. పనులు హడావుడిగా సాగుతాయి. పత్రాల రెన్యువల్ ఆలస్యం తగదు. ఆరోగ్య విషయాల్లో కూడా సమస్యలు కొన్ని తొలగిపోతాయి. ఈరోజు రాశి వారికి మాత్రము శివునికి ఆరాధన చేయటం వల్ల మనసు ప్రశాంతత దక్కుతుంది. శివుని కటాక్షంతో ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఎన్నో లాభాలు వస్తాయి. సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ సమయంలో మీకు చాలా మంచి విజయాలు అనేవి వరించటం జరుగుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రము అన్నదానం చేయటం చాలా శ్రేయస్కరము. లక్కీ సంఖ్య నాలుగు మరియు లక్కీ కలర్ అయితే పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.